Guntur జిల్లాలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారం నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయంలో మొదటి రోజు వేడుకల్ని జిల్లా విద్యాశాఖ అధికారి సివి రేణుక అతిథిగా హాజరై ప్రారంభించారు. వారోత్సవాలలో భాగంగా మొదటి రోజు విద్యార్థులకి చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరుగుతుందని, విస్తృతంగా ప్రచారం చేసి పోటీలో పాల్గొనే విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి సుబ్బరత్నమ్మ మాట్లాడుతూ పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి చివరి రోజు బహుమతుల్ని ప్రదానం చేస్తామని చెప్పారు. D P O Nagasai Kumar, deputy librarian Jhansi Lakshmi, librarian Nagireddy Kanna master Gullapalli Subbarao ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ నవంబర్ ఫోర్టీన్త్న బాలల దినోత్సవం అండి. ఈ బాలల దినోత్సవం రోజే మనకి లైబ్రరీ వీక్ సెలబ్రేషన్స్ అంటాము, గ్రంథాలయ సంస్థ వారోత్సవాలని. వాటిని మనం ఈ నెల ఈ రోజు నుంచి మొదలుకొని ఇరవై తారీఖు వరకు వారం రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా పోటీలు పెట్టి అన్ని అన్ని రకాలుగా, అంటే వక్తృత్వ పోటీలు, వ్యాస రచన పోటీలు, క్విజ్ పోటీలు, అలాగే కవి సమ్మేళనాలు, ఇలాంటివన్నీ చర్చాగోష్ఠులు అంటే డిబేట్ లాంటివన్నీ కూడా నిర్వహించి పిల్లలకు ముఖ్యంగా ఈ లైబ్రరీ వీక్ సెలబ్రేషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళలో పఠనాసక్తిని పెంపొందించి వాళ్ళకి అంటే ఈ విజ్ఞాన భాండాగారాలని వాళ్ళందరికీ కూడా యాక్సెసిబుల్గా ఉన్నాయి, వీళ్ళందరికీ అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో చాలామంది పిల్లలు గ్యాడ్జెట్లు వాటికి అలవాటు పడి ముఖ్యంగా బుక్స్ చదవడం అనేది మానేశారు ఆల్మోస్ట్. సో దీని దీని ద్వారా మనము ఈ వారోత్సవాల ద్వారా పిల్లలకి బుక్స్ చదువుకునే విధంగా ఎంకరేజ్ చేయడం అనేది ప్రధాన లక్ష్యం. ఈ దిశగా మనకి వారం అంతా కూడా ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి. ఇవంతా అన్ని స్కూల్స్కి కూడా కమ్యూనికేట్ చేసి ఇవాళ మొదటి రోజు చిత్రలేఖన పోటీలు నిర్వహిస్తున్నాము. వీటికి కొంచెం తక్కువ పార్టిసిపేషన్ ఉందనిపించింది. దీన్ని మరింత అన్ని స్కూల్స్కి కూడా తెలియజేసి రేపటి నుంచి ఇరవై తారీఖు వరకు జరిగే సెలబ్రేషన్స్ అంతా పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా వారందరికీ కూడా రీడింగ్ పట్ల మనం మంచి రీడర్స్గా వాళ్ళని తయారు చేయగలిగితే వాళ్ళ జీవితంలో ఎంతో పైకి ఎదుగుతారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో గొప్ప గొప్ప వారందరూ కూడా మంచి బాగా చదువుకున్న, విస్తృతంగా చదివిన వారు మాత్రమే గొప్ప స్థాయిలో ఎదగలుగుతారు. కాబట్టి ఈ రీడింగ్ హ్యాబిట్ని ఇన్కల్కేట్ చేసే విధంగా మేము కూడా గవర్నమెంట్లో మా ప్రభుత్వ పాఠశాలలో కానీ అందరం వీల్ ఆఫ్ రీడింగ్ అనే ప్రోగ్రామ్ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరము పద్నాలుగు నుంచి ఇరవై వరకు అన్ని నేషనల్ వైడ్ అన్ని గ్రంథాలయాల్లోనూ నిర్వహిస్తూ వస్తుంటారు. అలాగే రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి గ్రంథాలయ వారోత్సవాలు ఒక రెండు రోజులు పద్నాలుగు పదహైదు రెండు రోజులు కార్యక్రమంగా సాగిన ఈ గ్రంథాలయ వారోత్సవాలు ఈరోజు వారం రోజుల పాటు పండగ వాతావరణాన్ని ప్రతి గ్రంథాలయంలోనూ నిర్వహిస్తూ వస్తున్నారు. అలాగే ఈ మన Guntur ఉమ్మడి Guntur జిల్లాలో తొంభై ఏడు శాఖ గ్రంథాలయాలు, అలాగే డి ఒక సెంట్రల్ లైబ్రరీలోనూ ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము విజ్ఞానాన్ని అందరికీ పంచడము. మెయిన్గా విజ్ఞానము ఎక్కడ ఉంటుంది? పుస్తక పఠనంలోనే ఉంటుంది. మనకు అన్నీ తెలుసు అనేది లేకుండా మనం గ్రంథాలయాలకు విచ్చేసి పుస్తక పఠనం చేస్తేనే విజ్ఞానాన్ని పెంపొందించుకుంటాము అన్న ఉద్దేశంగానే మన ముఖ్యంగా చెప్పుకోవాలని వారు గాడిచర్ల హరి హరిసర్వోత్తమరావు గారు, అలాగే అయ్యంకి వెంకటరమణయ్య గారు, పాతూరు నాగభూషణం గారి, ఇలాంటి వాళ్ళు చాలా ఉద్యమాలు చేసి స్వాతంత్రం ఉద్యమం కంటే కానీ మన గ్రంథాలయ ఉద్యమము చాలాగా జరిగింది. విజ్ఞానం పెరిగితేనే అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంగానే విజ్ఞానం ఎక్కడ లభిస్తుంది, పుస్తక రూపేణా విజ్ఞానము విజ్ఞానవంతులు అవుతారు అన్నట్టుగా అందరూ చైతన్యవంతులు అవుతారు.